అపూర్వకి అమ్ముడుపోయిన లాయర్ భూమి వాళ్ళను 2 లక్షలు తీసుకొని మోసం చేస్తాడు. అపూర్వ పథకం ప్రకారం కృష్ణప్రసాద్ని ఇరికించే ప్రయత్నం చేస్తూ జడ్జి గారితో, జడ్జి గారు, ఈ కృష్ణప్రసాద్ ఉద్యోగం కోసం పెళ్లి కాలేదని అబద్ధం చెప్పి శోభచంద్ర గారి దగ్గర ఉద్యోగంలో చేరాడు. అటువంటిది యజమానిని చివరకు పొట్టన పెట్టుకున్నాడు. ఇటువంటి నేరస్తుడికి తగిన శిక్ష విధించాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను అని చెప్పి లాయర్ అనడంతో భూమి, శారద వీళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అమ్మ భూమి, ఏంటమ్మా ఇది, మంచి లాయర్ అని చెప్పావు కదా, మరి ఇతనేంటి ఇలా మాట్లాడుతున్నాడు అని అంటూ ఉంటే అప్పుడు భూమి, అదే నాకు కూడా అర్థం కావట్లేదు అత్తయ్య, ఆ అపూర్వకు ఇతను అమ్ముడు పోయాడు అనుకుంటా అని చెప్పి భూమి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎలాగమ్మా మీ మామయ్యని మనం ఎలా కాపాడుకోగలమని చెప్పి శారద అంటూ ఉంటే, మీరేం కంగారు పడకండి అత్తయ్య, జడ్జి గారిని ఏదో ఒక విధంగా కన్విన్స్ చేద్దాము, మనకి ఇంకా అవకాశం ఉంది, మామయ్యకి ఏమీ కాదు అని చెప్పి భూమి శారదకు నచ్చ చెప్తూ ఉంటుంది. జడ్జి గారు కృష్ణప్రసాద్కి శిక్ష విధించబోతూ ఉంటే అప్పుడు భూమి ఒక్కసారిగా లేచి నిలబడి, నమస్కారం జడ్జి గారు, మా మామయ్య ఎటువంటి తప్పు చేయలేదు, ఆయన నేరస్తుడు కాదు, నిరపరాధి అని చెప్పి అంటూ ఉంటుంది. మీరు ఏం మాట్లాడాలన్నా సరే వచ్చి బోన్లో నిలబడి మాట్లాడండి అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. ఇక దాంతో భూమి మాట్లాడుతూ, నేను శోభచంద్ర గారి కూతుర్ని, మా అమ్మ చనిపోతూ నాకు జన్మనిచ్చింది. మా మామయ్య మా అమ్మను సొంత చెల్లెల కంటే ఎక్కువగా చూసుకునేవారు. అటువంటిది తనను మామయ్య ఎందుకు హత్య చేస్తారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అప్పటికి ఇంకా నువ్వు పుట్టలేదు కదమ్మా, ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. నాకు అనే ఒక వ్యక్తి ఈ విషయాలన్నీ కూడా నాతో చెప్పాడు. దురదృష్టవశాత్తు అతను ఒక ప్రమాదంలో చనిపోయాడు. అందుకే ప్రస్తుతం మీకు సాక్ష్యం చెప్పించడానికి కూడా అతను ఈ భూమి మీద లేడు. నాకు 3 రోజులు టైం ఇవ్వండి జడ్జి గారు. నా దగ్గర ఒక కెమెరా ఉంది, ప్రస్తుతం ఆ కెమెరాని రిపేర్కి ఇచ్చాను. ఆ కెమెరా కనుక మీరు చూస్తే ఖచ్చితంగా మా మావయ్య నిర్దోష అన్న విషయం మీకు తెలుస్తుంది. అలాగే అసలు నేరస్తులు ఎవరో కూడా ఆ వీడియోలో ఉంది అని చెప్పి భూమి జడ్జి గారిని రిక్వెస్ట్ చేయడంతో శోభచంద్ర గారి కూతురైన భూమిని సాక్ష్యం చెప్తూ కృష్ణప్రసాద్ తప్పు చేయలేదని తన దగ్గర సాక్ష్యం ఉందని గడువు అడుగుతూ ఉండడంతో కృష్ణప్రసాద్ని బెయిల్ పైన విడుదల చేయడం జరుగుతుంది అని జడ్జి గారు అంటూ ఉంటారు. దాంతో శరత్చంద్ర, అపూర్వ ఇద్దరు కూడా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. భూమి, మీరా, శారద వీళ్ళందరూ కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. అమ్మ భూమి అని చెప్పి మీరా భూమికి thanks చెప్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ కూడా ప్రేమగా భూమిని దగ్గరికి తీసుకుంటాడు. మామయ్య ఇంటికి వెళ్దాం పదండి మామయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటే, మీరు వెళ్ళండి అమ్మా, నేను ఒక చిన్న పని చూసుకొని వస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ బయటకు వెళ్ళిపోతాడు. ఏవండి ఎక్కడికని వెళ్తున్నారండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్, శారద నువ్వు నా గురించి ఏమీ కంగారు పడకు, మనకున్న సమస్యలన్నీ తొలగిపోయి మనమందరం ఎప్పటికీ సంతోషంగా కలిసి ఉండే మార్గం వెతుక్కొని వస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అమ్మ భూమి, మీ అత్తయ్యని జాగ్రత్తగా ఇంటికి తీసుకువెళ్ళు, రే చెర్రీ అమ్మను ఇంటికి తీసుకువెళ్ళు అని చెప్పి అలా మీరని శారదని ఇంటికి వెళ్ళిపోమని చెప్పి కృష్ణప్రసాద్ అక్కడి నుండి వచ్చేస్తాడు. శారద, భూమి వీళ్ళంతా కూడా ఇంటికి వచ్చాక ఎంతో ఆనందంగా డాన్సులు వేస్తూ ఉంటారు. మొత్తానికి మీ మామయ్యకి బెయిల్ మంజూరైంది, చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటే, త్వరలోనే మామయ్య మీద ఉన్న కేసు కూడా కొట్టేసేలాగా చేస్తానత్తయ్య, మీరు ఏం కంగారు పడకండి, న్యాయం మన వైపే ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరోవైపు గగన్ క్యాన్సర్ పేషెంట్కి 2 లక్షలు ఇవ్వాలంటూ శారద తన దగ్గర 2 లక్షలు తీసుకున్న విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. పాపం ఇప్పుడు ఆ పాపకు ఎలా ఉందో ఏంటో, హాస్పిటల్కి ఫోన్ చేసి కనుక్కుంటాను అని గగన్ తన మేనేజర్తో, ఈరోజు క్యాన్సర్ పేషెంట్ గురించి ఒక న్యూస్ వచ్చింది కదా, ఒక్కసారి ఆ న్యూస్ ఇలా ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటే, లేదు సార్ ఈరోజు అటువంటి న్యూస్ ఏది పేపర్లో రాలేదు అని చెప్పి మేనేజర్ అంటూ ఉంటాడు. దాంతో గగన్, అంటే నాకు అబద్ధం చెప్పారనమాట, కృష్ణప్రసాద్ని విడిపించడానికి ఆ డబ్బు తీసుకున్నారనమాట అని చెప్పి గగన్ ఆవేశంగా ఇంటికి వస్తాడు. ఇంటికి రావడం గమనించిన శారద, శివ ఇద్దరు కూడా అక్కడ నుండి ఎస్కేప్ అవుతారు. భూమి ఒక్కతే డాన్సులు వేస్తూ ఉంటుంది. అప్పుడు గగన్ భూమికి ఎదురుగా వెళ్ళి నిలబడటంతో భూమి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్ భూమి మీద మండిపడుతూ, ఉదయం క్యాన్సర్ పేషెంట్కి అని చెప్పి 2 లక్షలు తీసుకొని ఆ కృష్ణప్రసాద్ని బెయిల్ మీద విడిపించావు కదా, నువ్వు నాటకాలు ఆడింది సరిపోక మా అమ్మని కూడా నీలాగా మార్చేస్తున్నావా అని చెప్పి గగన్ మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో శారద, ఒరే గగన్, ఇందులో భూమి తప్పేమీ లేదురా, ఈ ఐడియా నాదే అని చెప్పి శారద అంటూ ఉంటే, అమ్మ నువ్వు ఎంత వెనకేసుకొని రావాలన్నా చిన్నప్పటి నుండి చూస్తున్నాను, నువ్వేంటో నాకు తెలీదా అమ్మా, రూపాయి కావాలన్నా సరే నన్ను అడిగిన తర్వాతే నువ్వు ఖర్చు చేస్తావు, అటువంటిది 2 లక్షలు అబద్ధం చెప్పి తీసుకున్నావంటే నేను నమ్మను, ఈ తెలివితేటలన్నీ ఇదిగో ఈ భూమివే అని చెప్పి ఇంకొకసారి నా ముందు ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండనివ్వను, గెంటేస్తానంటూ గగన్ భూమికి వార్నింగ్ ఇచ్చి లోపలికి వెళ్ళిపోతాడు. అమ్మ భూమి, నన్ను క్షమించమ్మా, ఇదంతా నా వల్లే కదా అని శారద అంటూ ఉంటుంది. అయ్యో పర్వాలేదు అత్తయ్య, తిట్టింది ఎవరు, నా బావే కదా, నా భర్తే కదా, దానికి నేనెందుకు ఫీల్ అవుతాను, బావకు పదే పదే నేను భార్యనన్న విషయాన్ని గుర్తు చేయాలి, అప్పుడు తను నాకు దగ్గర అవుతాడు. ఉండండి ఏం చేస్తానో అని చెప్పి గగన్ ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చేసరికి గోడంతా కూడా తమ పెళ్లి ఫోటోలతో నింపేస్తుంది. వదిన ఈ ఫోటోలు ఎప్పుడు దిగారు, చాలా బాగున్నాయి అని పూర్ణి అంటూ ఉంటే, ఇవి మేము దిగిన ఫోటోలు కాదు పూర్ణి, ఏఐ టెక్నాలజీతో చేయించాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శివ, అక్క మీరిద్దరూ ఎంత చూడముచ్చటగా ఉన్నారో తెలుసా, నిజంగా ఇవి మీరిద్దరూ పెళ్లి బట్టల్లో పెళ్లి చేసుకొని ఫోటోలు దిగితే ఎలా ఉంటాయో అచ్చం అలాగే ఉన్నాయి అని శివ అంటూ ఉంటాడు. కాసేపటి తర్వాత గగన్ అక్కడికి వస్తాడు. ఫోటోలు చూసి షాక్ అవుతాడు. అమ్మ ఏంటి ఫోటోలు ఇక్కడ అని శారదని అడుగుతాడు. దాంతో శారద నాకేం తెలీదురా, నాకు సంబంధం లేదు అని చెప్పి అంటూ ఉంటే, ఆ ఫోటోలు నేనే అక్కడ పెట్టాను బాబా అని చెప్పి భూమి అంటుంది. అసలు మనం పెళ్ళెప్పుడు చేసుకున్నామో అది కూడా పెళ్లి బట్టల్లో ఇలా ఎప్పుడు పెళ్లి చేసుకున్నాం, పట్టు బట్టలు కట్టుకొని బాసికలు కట్టుకొని ఎప్పుడు పెళ్లి చేసుకున్నామని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక దాంతో ఆగిపోయిన పెళ్ళప్పుడు ఇలాగే బాసికలు కట్టుకొని పెళ్లి బట్టల్లో పీటల మీద కూర్చున్నాం కదా బావా, అవి అప్పటి ఫోటోలు అని చెప్పి, ఒకవేళ మన పెళ్ళి ఇలా పెళ్లి బట్టల్లో జరిగితే అచ్చం ఇలాగే ఉంటుంది కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇవి ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే వీటిని విసిరేస్తానంటూ గగన్ వాటిని విసిరేస్తాడు. దాంతో భూమి, నాకు తెలుసు కదా బావా నీ సంగతి, నువ్వు వీటిని విసిరేస్తావని ముందు తెలిసే వీటి మీద గ్లాస్ వేయించలేదు, కేవలం లామినేషన్ మాత్రమే చేయించాను. నువ్వు ఎంత వీటిని విసిరి కొట్టినా కూడా నా దగ్గర ఇంకా చాలా కాపీస్ ఉన్నాయి, నేను వాటిని గోడకి తగిలిస్తూనే ఉంటాను అని చెప్పి భూమి గగన్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్, చూడు ఇంకొకసారి ఈ ఫోటోలను ఇలా గోడకు తగిలిస్తే వాటన్నిటినీ కూడా కిరోసిన్ పోసి తగలబెట్టేస్తాను, తీసుకువెళ్ళు వాటిని లోపలికి అని చెప్పి గగన్ మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో శారద, రేయ్ ఫోటోల్లో మీరిద్దరూ చూడు ఎంత చూడముచ్చటగా ఉన్నారో, ఫోటోలు చాలా బాగున్నాయిరా, అక్కడ ఉండనివ్వు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మ ప్లీజ్ అమ్మా నాకు నచ్చలేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, సరే నీకు ఇక్కడ ఉండడం ఇష్టం లేకపోతే వాటిని నా గదిలో పెట్టుకుంటాను అని చెప్పి శారద వాటిని తన గదిలోకి తీసుకెళ్ళిపోతుంది. చూడు నీ తెలివితేటలు నా దగ్గర చూపించకు అని చెప్పి గగన్ భూమితో అంటూ ఉంటాడు. భూమి, దొంగ, ఆ ఫోటోలు నీకు కూడా నచ్చాయి కానీ కావాలని ఇలా నన్ను ఆట పట్టిస్తున్నావు కదా బావా అంటూ గగన్ బుగ్గగిల్లి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో గగన్, ఏంటి ఇలా బుగ్గ గిల్లుతుంది, నేను ఇంతలా సీరియస్ అవుతున్నా కొంచెం కూడా ఫీల్ అవ్వట్లేదు, ఇంట్లో నుండి వెళ్ళిపోతానని అనడం లేదు. ఏం చేసి తనని ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలని గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు కృష్ణప్రసాద్ ప్లాన్ ప్రకారం అపూర్వని ఒక చోటికి రప్పిస్తాడు. అపూర్వని రప్పించిన తర్వాత కత్తితో పొడవాలని ప్రయత్నిస్తూ ఉంటే అపూర్వ భయంతో పరిగెడుతూ ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర అక్కడికి వస్తాడు. కృష్ణప్రసాద్ శరత్చంద్రని చూడగానే అపూర్వ మెడ మీద కత్తి పెట్టి ఒక్క అడుగు ముందుకు వేసిన ఈ అపూర్వని చంపేస్తాను అని కృష్ణప్రసాద్ బెదిరిస్తూ, ఇన్ని రోజులు ఈ అపూర్వ వల్లే ఎవరికి మనశ్శాంతి అనేది లేకుండా పోయింది. ఈ అపూర్వ భూమి మీద లేకపోతే అందరూ కూడా మనశ్శాంతిగా ఉండొచ్చు అని చెప్పి, నా చెల్లెలు శోభచంద్ర ఆత్మకు కూడా శాంతి కలుగుతుందని చెప్పి కృష్ణప్రసాద్ అపూర్వని చంపాలని ప్రయత్నిస్తూ ఉంటే, మర్యాదగా ఆ కత్తి కింద పడే కృష్ణప్రసాద్, లేకపోతే నువ్వు నా చెల్లెలి భర్తవని కూడా చూడను, ఇక్కడికిక్కడే నేను షూట్ చేసి పడేస్తాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో కృష్ణప్రసాద్ ఈరోజు ఈ అపూర్వ ప్రాణాలు తీయకుండా నేను ఇక్కడి నుండి వెళ్ళను అంటూ కత్తితో బెదిరిస్తూ ఉంటే అప్పుడు శరత్చంద్ర 2-3 సార్లు కృష్ణప్రసాద్ని షూట్ చేస్తాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. తర్వాత అపూర్వ, పదబావ వెంటనే మనం ఇక్కడి నుండి వెళ్ళిపోవాలని చెప్పి శరత్చంద్రని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కృష్ణప్రసాద్ని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఈ విషయం శారదకు భూమి వాళ్ళకు తెలియడంతో పరుగు పరుగున హాస్పిటల్కి వస్తారు. మీరా వాళ్ళందరూ కూడా హాస్పిటల్కి వస్తారు. కృష్ణప్రసాద్ కండిషన్ చాలా సీరియస్గా ఉంటుంది. దాంతో శారద, మీరా వీళ్ళంతా కూడా ఎంతగానో ఏడుస్తూ ఉంటారు. ఇకప్పుడు శారద గగన్ని తీసుకొని కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్తుంది. ఆయన కండిషన్ చాలా సీరియస్గా ఉంది, చివరగా మీతో ఒకసారి మాట్లాడాలంటున్నారు, ఒకసారి రండి గగన్ గారు అని చెప్పి డాక్టర్ పిలుస్తూ ఉంటారు. దాంతో గగన్, శారద, భూమి వీళ్ళంతా కూడా కృష్ణప్రసాద్ దగ్గరికి వస్తారు. శారద ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. వద్దు శారద, నువ్వు ఏడవద్దు, నువ్వు ఎప్పుడూ కూడా నవ్వుతూ సంతోషంగా ఉండాలి. నీకు నేను చేసిన ద్రోహానికి ఆ దేవుడు నాకు సరైన శిక్ష విధించాడు. అందుకే నేను త్వరగా పైకి వెళ్ళిపోతున్నాను. నాకున్న ఒకే ఒక బాధ ఏంటంటే మీతో నేను సంతోషంగా కొద్ది రోజులు కూడా ఉండలేకపోతున్నాను. ఆ అపూర్వకు సరైన శిక్షను విధించలేకపోయాను. ఒరే గగన్, చిన్నప్పుడు నిన్ను నేను అన్యాయంగా వదిలేసి వెళ్ళిపోయి తప్పు చేశాను. అలా జరగడానికి కారణం ఆ అపూర్వరా. శోభచంద్ర గారిని కూడా నిన్ను చంపలేదు. ఆ అపూర్వే చంపేసి కావాలని అన్యాయంగా నన్ను ఇరికించాలని చూసింది.
ఈ ప్రపంచంలో ఎవరు నన్ను నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు, కానీ దయచేసి నువ్వు మాత్రం నన్ను అపార్థం చేసుకోకురా. చనిపోయే ముందు నీ నోటితో నాన్న అని నోరారా పిలిపించుకోవాలని ఉంది. ఒక్కసారి నన్ను నాన్న అని పిలువురా, సంతోషంగా వెళ్ళిపోతాను అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మావయ్య దయచేసి అలా మాట్లాడకండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, అమ్మ భూమి, మీ పెళ్ళిని నేను కళ్ళారా చూడలేకపోయాను, కానీ నువ్వే నా కొడుక్కి భార్యగా రావాలని అనుకున్నాను. నేను ఎలా అయితే కోరుకున్నానో నువ్వు అలాగే గగన్ని పెళ్లి చేసుకున్నావు. త్వరలోనే నీ కడుపున బిడ్డగా పుడతాను అని చెప్పి మళ్ళీ మీ అందరితో సంతోషంగా గడుపుతానని కృష్ణప్రసాద్ అనడంతో భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. వద్దమ్మా ఏడవద్దు, నా చెల్లెలు శోభచంద్రకు ఆ రోజు తెలుసో తెలియకో నేను అన్యాయం చేశాను. ఇప్పుడు నిన్ను మళ్ళీ నా ఇంటికి కోడలుగా చేర్చి నా తప్పుని కొంతైనా సరిదిద్దుకున్నాను అని చెప్పి, ఒరే గగన్ దయచేసి ఈ నాన్నను ఇక మీదటైనా ద్వేషించకరా అని చెప్పి కృష్ణప్రసాద్ గగన్కి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో శారద, రే గగన్ ఒక్కసారి నాన్న అని పిలువురా అని అంటూ ఉంటే నాన్న అని చెప్పి కృష్ణప్రసాద్ని పిలుస్తూ గగన్ ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్, ఇక చాలురా, నేను హాయిగా పైకి వెళ్ళిపోతాను, ఈ ఒక్క మాట చాలు అని చెప్పి కృష్ణప్రసాద్ కన్ను మూయడంతో ఇకప్పుడు మీరా, శారద, చెర్రీ, గగన్, భూమి వీళ్ళందరూ కూడా ఎంతగానో ఏడుస్తూ ఉంటారు. కృష్ణప్రసాద్ మరణంతో గగన్ అపూర్వం మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మా నాన్న చావుకి కారణమైన ఆ శరత్చంద్రను, అపూర్వని ఎప్పటికీ నేను వదిలిపెట్టను, వాళ్ళ అంతు చూస్తాను అని చెప్పి గగన్ తన చేతుల మీదుగానే కృష్ణప్రసాద్కి అంత్యక్రియలు జరిపిస్తూ ఉంటాడు. మరి మొత్తానికి ఆ విధంగా కృష్ణప్రసాద్ కథ అయితే ముగిసిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.